రేషన్ డీలర్లు ఎదుర్కొనే సమస్యలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిష్కరిస్తారని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. ఆహార భద్రతలో భాగంగా ప్రతి పేదవాడికి రేషన్ సరుకులు పారదర్శకంగా అందించే డీలర్లకు మంచి జరుగుతుందని పేర్కొన్నారు. గత వైసీపీ పాలనలో రేషన్ డీలర్లు అనేక ఇబ్బందులకు గురయ్యారని గుర్తు చేశారు. ఎండీయూ వ్యవస్థ ద్వారా డీలర్లకు అన్యాయం జరిగిందన్నారు. స్థానిక అరండల్పేట వైన్ డీలర్స్ కళ్యాణ మండపంలో ఆదివారం గుంటూరు జిల్లా జాతీయ ఉత్పత్తి పంపిణీ పథకం నిర్వహణదారులు సంక్షేమ సంఘం గుంటూరు జిల్లా సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజా పంపిణీ వ్యవస్థను బలోపేతం చేయడానికి రేషన్ డీలర్లు కృషి చేయాలన్నారు. రేషన్ బియ్యం బ్లాక్ మార్కెట్ను అరికట్టేందుకు డీలర్లు ముందుండాలన్నారు. డీలర్లకు ఇచ్చే కమిషన్ను రాష్ట్ర ప్రభుత్వం పెంచుతుందన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు Divilela Madhavarao, Guntur urban ration dealers అధ్యక్షులు తుమ్మల గాంధీ, ప్రధాన కార్యదర్శి వెంకటరమణ, కోశాధికారి గంగాధర్, అన్నపూర్ణ, పద్మజ, వాసిరెడ్డి నరసింహారావు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఇంటి దగ్గరకు వచ్చి సరుకులు ఇస్తున్నారని కొంతమంది నేను డైరెక్ట్ పబ్లిక్లోకి వెళ్ళి అడిగాను, ఏ వ్యవస్థ వల్ల మీకు ఉపయోగం ఉందా అని చెప్పి. కొంతమంది దాంట్లో 70% అయితే ఆ బండ్లు తిరుగుతున్నాయి కాబట్టి ఇంటి దగ్గర మనం మోసుకొని వెళ్లకుండా వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తుందని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. అందుకని ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజా సంక్షేమాన్ని ఆకాంక్షించి వాళ్ళ అవసరాలని ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు లేకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి మీకందరూ కూడా మీకు అవసరమైనటువంటి కార్యక్రమాలు కానీ మీ సంక్షేమానికి మీ అభివృద్ధికి అవసరమైనటువంటి ఆలోచనల్ని మీరు తప్పకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళాలి. దాని మీద కూడా పూర్తిగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు అలాగే సివిల్ సప్లైస్ మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు పూర్తిగా అవగాహన కలిగినటువంటి నాయకులు. ఎవరో ఇద్దరు వచ్చి చెప్పారు దాన్ని బట్టి ఫాలో అవ్వరు. పూర్తి స్థాయిలో గ్రౌండ్ క్షేత్రస్థాయిలో దాని మీద పరిశీలించుకొని ప్రజలకు ముఖ్యంగా ఉపయోగపడేటువంటి అంశాల మీదే ఈ ప్రభుత్వం దృష్టి సారించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకని మీరు కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని పూర్తిగా స్వాగతించాలి. మీకు ఎక్కడ కూడా గత ప్రభుత్వం లాగా మీ పొట్టగొట్టి ఇంకోటి పెట్టేటువంటి పద్ధతి అయితే ఈ ప్రభుత్వంలో ఉండదు. మీ కాపాడుకునేటువంటి క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారు కానీ నాదెండ్ల మనోహర్ గారు కానీ అలాగే యావత్తు ప్రభుత్వం కూడా చౌక డిపోల డీలర్లను కాపాడుకునేటువంటి విధంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసేటువంటి క్రమంలోనే ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తూ, మీరు కూడా ఈరోజు చూస్తూ ఉన్నాం అత్యంత, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల్లో ఒక భావన ఉంది, చౌక డిపో అంటే ఏదో ప్రజలకు ఉపయోగపడేటువంటి దానికన్నా ఏదో దోచుకోవడానికో దాచుకోవడానికో ఇది ఒక వేదికగా ప్రజలు భావిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి చెడ్డ పేరు మీ వ్యవస్థ మీద రాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం లక్షల రూపాయలు దీని మీద ఖర్చు పెడతా ఉంది. రోడ్లు వేసే డబ్బులు కూడా పక్కన తీసి చౌక డిపోల ద్వారా ప్రజలకు ఆహారాలను అందించాలనేటువంటి ఆలోచన చేసి కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఈరోజు చౌక డిపోల ద్వారా ప్రజలకి అందించాలనే ఆలోచనతో పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు పక్కన పెట్టి ఆహార భద్రత కల్పించడానికి ఈ వ్యవస్థను నిర్మించడం జరిగింది.
ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్లు ఉంటాయి. మీకు రేషన్ షాపుల్లో నడపడానికి ఎంతో కొంత తక్కువ ఎక్కువ కమిషన్లు ఉండడం వల్ల మీకు ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి, రెంట్లు పెరుగుతూ ఉన్నాయి.
డీలర్ల ద్వారా మాత్రం పంపిణీ జరగాలి. ఆహార భద్రతా చట్ట ప్రకారం డీలర్లకి 7,500 గౌరవ వేతనంతో పాటు 150 రూపాయల కమిషను. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవోలన్నీ కూడా అమలు చేసి మాకు న్యాయం చేయాలని, దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ భరోసా యాత్రలో భాగంగా ఈరోజు గుంటూరు జిల్లా నూతన కమిటీ ఎన్నిక పెట్టుకుంటున్నాం. ఈరోజు నూతన కమిటీ ఎన్నిక అయిన తర్వాత అన్ని జిల్లాల పర్యటన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మా సమస్యల పరిష్కారం కోసం మేనిఫెస్టోలో పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాకు ఫ్రెండ్లీ ప్రభుత్వం రేషన్ డీలర్లకి. అందుకని మేము ఎలక్షన్ ముందే ఎన్డీఏ పార్టీలన్నిటికీ కూడా మా రేషన్ డీలర్ల సంఘం ఎన్నికల మీద మద్దతు ప్రకటించింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పనిచేసి మా వంతు పాత్ర విజయంలో మా వంతు పాత్ర కూడా ఉంది. మాకు సహకరించినటువంటి ఎన్డీఏ పార్టీ కూటమి నేతలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి. ఖచ్చితంగా మా డీలర్లకు మంచి జరుగుద్ది. సంక్రాంతి కానుకతో సహా అన్నీ వస్తాయి. గతంలో ఒక మంత్రి గారు కారుమూరి నాగేశ్వరరావు గారు మాకు పౌర సరఫరా శాఖ మంత్రిగా ఉంటే వారిని కలిసి మా సమస్యలు చెప్పుకుందామని వెళ్తే దుర్భాషలాడి నానా విధంగా మాట్లాడారు. ఆయన ఎవరో కాదు, ఎర్రిపప్ప మంత్రి. ఎర్రిపప్ప అంటే బుజ్జి కన్నా అంట, ఆయన భాషలోనే చెబుతున్నాం మేము కూడా. ఆ మంత్రికి ఆయన కుమారుడు ఇద్దరు కూడా 2 సార్లు ఓడిపోవడం జరిగింది. మా డీలర్లు అనేవాళ్ళు చాలా గ్రామాలు అందరితో సంబంధం కలిగి ఉంటారు. రాజకీయంగా కూడా మేము ఖచ్చితంగా మాకు మంచి చేసే ప్రభుత్వం అంటే ఉండి.